Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మేము ముందుకు సరికొత్త వీడియోతో రావడం జరుగుతుందండి. వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠ మండలం భాకరాపేట గ్రామంలో రేపు నిర్వహించే జాక్పాట్ విభాగానికి కోర్టు అండి. శ్రీ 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 సద్గురు నారాయణ స్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా న్యూ కేటగిరీ జాక్పాట్ విభాగం సీనియర్ విభాగం అండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి, అయిపోయింది. రేపు జాక్పాట్ విభాగం అండి. ఆ జాక్పాట్ విభాగానికి కోర్టు అండి, ఇదేనండి కోర్టు. మొదటి బహుమతిగా 1,50,000 రూపాయలు, రెండో బహుమతిగా 1,00,000 రూపాయలండి. రేపు నిర్వహించే జాక్పాట్ విభాగానికి బహుమతులు. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. అదేవిధంగా వీడియోలు కూడా అప్లోడ్ చేయడం జరుగుతుందండి.